Praise the Lord. ఎలా ఉన్నారు? కోపం గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం కదా! సామెతల గ్రంథం 27వ అధ్యాయం 3వ వచనంలో ఏమని రాయబడిందంటే, రాయి బరువు, ఇసుక భారము, మూడుని కోపము ఆ రెండిటి కంటే బరువు అని రాయబడతా వచ్చింది. అంటే రాయిని ఎక్కువసేపు మనం హోల్డ్ చేసి ఉండలేం కదండి. అలాగే ఒక బస్తా ఇసుకని ఎవరు కూడా ఎక్కువసేపు హోల్డ్ చేసి ఉండలేరు. అది చాలా బరువుగా, భారంగా అనిపిస్తాయి. కానీ మూడుని యొక్క కోపం అంట ఆ రెండన్నా భరించొచ్చంట, కానీ మూడుని యొక్క కోపము ఆ రెండిటి కంటే బరువు అంట. ఒక రాయి కంటే బరువు అంట, ఇసుక కంటే కూడా బరువు అంట. మన కోపము ఇతరులకి బరువుగా ఉంటది. మన కోపము ఇతరులకి భారముగా ఉంటది. నువ్వు ఒకవేళ ప్రతి దానికి కూడా కోపడతా ఉంటే నీ దగ్గరికి రావడం కూడా మనుషులు మానేస్తారు. ఒకవేళ నువ్వు మనుషులకి అనవసరంగా కోపడతా ఉంటే నీతో స్నేహం చేయడానికి కూడా మనుషులు మానేస్తారు. ఎందుకంటే ఎవరు కూడా ఎక్కువసేపు భారాలు భరించాలి అని ఎవరు కూడా అనుకోరు. బర్డన్లెస్ లైఫ్‌నే ఎవరైనా కోరుకుంటారు. ఒకవేళ నీ కోపం ఇతరులకు భారంగా అనిపిస్తే వాళ్ళు నిన్ను వదిలించుకోవడానికి కూడా ఇష్టపడతారు. ఆ భారాన్ని భరించాలని ఎవరు ఇష్టపడరు. కాబట్టి కుటుంబంలో అయినా, సంఘంలో అయినా, సమాజంలో అయినా, నీ స్నేహితుల దగ్గర అయినా, ఎక్కడైనా కూడా కోపము తక్కువ కోపం ఉంటే అంతమంది స్నేహితులుంటారు. కొన్నిసార్లు కోపం వస్తది. అది సర్వసహజం. ప్రతి మనిషికి కూడా కోపం వస్తది. అలా అని చెప్పి ప్రతి చిన్నదానికి కూడా కోప్పడతా ఉంటే ఇతరులు హర్ట్ అవుతా ఉంటారు కదండీ! అనవసరమైన వాటికి అనవసరంగా తిడుతూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా హర్ట్ అవుతూ ఉంటారు. కాబట్టి ఆ రెండిటి కంటే ఇసుక కంటే, ఆ రాయి ఇసుక కంటే, రాయి కంటే కూడా మూడుని యొక్క కోపము బరువు అంట. కాబట్టి కోపమును తగ్గించుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అనేక మంది స్నేహితులను మీరు సంపాదించుకుంటారు. అదే రీతిగా ఆ స్నేహితులని దేవుని వైపుకు నడిపించడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఆయన రాకడ కొరకై సిద్ధపడదాం. Praise the Lord.